ఆనందగోత్రజుల రాజ్యస్థాపకుడు ఎవరు? కందరరాజు, అత్తివర్మ, దామోదరవర్మ, సత్యభామల్లుడు. సమాధానము కందరరాజు. కపిల ధ్వజులమని చెప్పుకున్న రాజవంశం ఏది? శాలంకాయనులు, విష్ణుకుండినలు, ఇక్ష్వాకులు, ఆనందగోత్రికులు. సమాధానము ఆనందగోత్రికులు. త్రికూట పర్వతమును ఏమని పిలిచేవారు? ద్రాక్షారామం, ధాన్యకటకం, కోటప్పకొండ, శ్రీ పర్వతం. సమాధానము కోటప్పకొండ. ఆనందగోత్రికులు పల్లవులను ఏ యుద్ధంలో ఓడించారు? కళింగ యుద్ధం, ధాన్యకటక యుద్ధం, కందరపుర యుద్ధం, మట్టెపాడు యుద్ధం. సమాధానము ధాన్యకటక యుద్ధం. ఆనందగోత్రిజుల రాజధాని ఏది? ధాన్యకటకం, వేంగిపురం, కందరపురం, గుంటుపల్లి. సమాధానము కందరపురం. ఆనందగోత్రికుల రాజులాంఛనం వృషభం ఏ శాసనం ద్వారా తెలుస్తుంది? మట్టిపాడు, గోరంట్ల, చేజర్ల, గుంటుపల్లి. సమాధానము మట్టిపాడు. కపోతేశ్వరాలయం నిర్మించిన రాజు ఎవరు? అత్తివర్మ, దామోదరవర్మ, కందరరాజు, సత్యభామల్లుడు. సమాధానము దామోదరవర్మ. కపోతేశ్వరాలయం ఎక్కడ నేలకొని ఉంది? గోరంట్ల, చేజర్ల, ఆతుకూరు, కూడూరు గ్రామం. సమాధానము చేజర్ల. త్రికూటాధిపతి కృష్ణవేన్నాథుడు వంటి బిరుదులు పొందిన పాలకుడు ఎవరు? దామోదరవర్మ, అత్తివర్మ, కందరరాజు, సత్యభామల్లుడు. సమాధానము కందరరాజు. పృథ్వీయవసత్య బిరుదుగల రాజు ఎవరు? కందరారాజు, దామోదరవర్మ, అత్తివర్మ, హస్తివర్మ. సమాధానము కందరారాజు. ఆనందగోత్రికుల విజయకేతనం ఏమిటి? వృషభం, గోలాంగులము, వరాహము, మూషికము. సమాధానము గోలాంగులము. ఆనందగోత్రజుల రాజలాంఛనము ఏమిటి? గోలాంగులము, వృషభం, సింహం, గరుడ. సమాధానము వృషభం. పల్లవులను శాలంకాయనులను ఓడించిన ఆనందగోత్రికుల రాజు ఎవరు?
కందరాజు, దామోదర వర్మ, రెండో కందరాజు, అత్తివర్మ. సమాధానము అత్తివర్మ. కపోతస్వరాలయం మొదట ఏ మత క్షేత్రంగా విలసిల్లినది? బౌద్ధమతం, శైవమతం, జైనమతం. ఏది కాదు. సమాధానము బౌద్ధమతం. మట్టెపాడు తామ్రశాసనం వేయించిన రాజు? దామోదర వర్మ, అత్తివర్మ, సత్యభామల్లుడు, కందరాజు. సమాధానము దామోదరవర్మ. చేజర్ల శిలాశాసనం వేయించిన ఆనందగోత్రికుల వంశస్థులెవరు? సత్యభామల్లుడు, దామోదరవర్మ, అత్తివర్మ, కందరాజు. సమాధానము సత్యభామల్లుడు. గోరంట్ల తామ్రశాసనం వేయించిన పాలకుడు ఎవరు? రెండో కందరాజు, అత్తివర్మ, దామోదరవర్మ, అత్తివర్మ. సమాధానము అత్తివర్మ. బౌద్ధమతంను ఆచరించిన ఆనందగోత్రికుల రాజు ఎవరు? రెండో కందరాజు, కందరాజు, దామోదరవర్మ, అత్తివర్మ. సమాధానము దామోదరవర్మ. దామోదరవర్మ తన రెండవ విజయరాజ్య సంవత్సరంలో బ్రాహ్మణులకు దానం చేసిన గ్రామం ఏది? కంగూరు, అతుకూరు, కొమ్మెర్ల, కాండ్రకోట. సమాధానము కంగూరు. కోటిశర్మ అను బ్రాహ్మణుడికి ఏ గ్రామంను అత్తివర్మ దానం చేశాడు? కంగూరు, అతుకూరు, తుండి, కొమ్మెర్ల. సమాధానము అతుకూరు. వంకేశ్వరంభుని భక్తుడు అయిన ఆనందగోత్రికుల రాజు ఎవరు? దామోదరవర్మ, కందరాజు, అత్తివర్మ, రెండో కందరాజు. సమాధానము అత్తివర్మ. ఆనందగోత్రికుల రాజభాష ఏమిటి? ప్రాకృతం, సంస్కృతం, దేశీ, తమిళం. సమాధానము సంస్కృతం. త్రికూట పర్వతాధిపతులుగా పేరుగాంచినది ఎవరు? శాలంకాయనులు, విష్ణుకుండినులు, ఆనందగోత్రికులు, బృహత్ఫలాయనులు. సమాధానము ఆనందగోత్రికులు. ఆనందగోత్రికుల విజయకేతనం గోలాంగులము తెలియచేయు శాసనం ఏది? మట్టిపాడు, గోరంట్లు, చేజర్ల, ధాన్యకటకం. సమాధానము చేజర్ల. సంస్కృతం, ప్రాకృత పదాలు కలిగిన ఆనంద గోత్రికుల శాసనం ఏది?
గోరంట్ల, చేజర్ల, కొమ్మెర్ల, మట్టెపాడు. సమాధానము మట్టెపాడు. మట్టెపాడు శాసనం ప్రకారం హిరణ్య గర్భోద్భవోద్భవ అనే బిరుదుగల పాలకుడు ఎవరు? అత్తివర్మ, దామోదరవర్మ, కందరాజు, హస్తివర్మ. సమాధానము దామోదరవర్మ. ఆనందగోత్రజుల రాజ్యమును జయించినవారు ఎవరు? మొదటి పులకేసి కుబ్జ విష్ణువర్ధనుడు, రెండో పులకేసి విజయస్కంధవర్మ. సమాధానము రెండో పులకేసి. గోరంట్ల శాసనం ప్రకారము హిరణ్యగర్భోద్భవ, హిరణ్య గర్భప్రసవుడు అనే బిరుదులు గల ఆనంద గోత్రికుల రాజు ఎవరు? అత్తివర్మ, దామోదరవర్మ, హస్తివర్మ, కందరాజు. సమాధానము అత్తివర్మ. సమ్యక్ సంబుద్ధస్య పదానుధాతన్య అనే బిరుదుగల రాజు? దామోదరవర్మ, రెండవ కందరాజు, అత్తివర్మ, కందరాజు. సమాధానము దామోదరవర్మ. కందపురంను నిర్మించిన ఆనందగోత్రికుల రాజు ఎవరు? దామోదరవర్మ, కందరాజు, రెండో కందరాజు, అత్తివర్మ. సమాధానము కందరాజు. ఆనంద గోత్రికుల చరిత్రకు లభించిన మూడు శాసనాలు ఏ జిల్లాలో లభించినవి? కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం. సమాధానము గుంటూరు. ఆంధ్రప్రదేశ్లో లభ్యమైన తొలి తామ్రశాసనం ఎవరిది? ఇక్ష్వాకులు, బృహత్పలాయనులు, ఆనంద గోత్రజులు, శాతవాహనులు. సమాధానము బృహత్పలాయనులు.